జై శ్రీ ganesha. మన Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నామో పదిహేడవ రోజు యుద్ధంలో ఉన్నాము. కర్ణ పర్వం మూడో ఆశ్వాసం. సో మొత్తానికైతే కర్ణుడి చేతిలో చావు దెబ్బతిని ధర్మరాజు అయితే పారిపోయి శిబిరానికి వెళ్ళిపోయాడు. సో ఈ సంగతి అంటే కర్ణుడు చేతిలో అన్న దెబ్బలు తిన్నాడు అనేటువంటి విషయం అయితే అర్జునుడికి తెలిసింది. తన అన్న ఎక్కడికి వెళ్ళాడు అని తెలుసుకోవడానికి భీముడి దగ్గరికి వెళ్తున్నాడు. ఇంతవరకు మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. ఇంకా ఈ రోజు ఎపిసోడ్లో అసలు కర్ణుడి కర్ణుడు అలా ధర్మరాజుని అన్ని దెబ్బలు కొట్టాడన్న విషయం తెలిసిన తర్వాత అర్జునుడు ఏం చేశాడు, ముఖ్యంగా ధర్మరాజుకు ఎందుకు కర్ణుడు అంటే అంత కోపము, పదమూడు సంవత్సరాలు కర్ణుడి పేరు చెప్తే నాకు తిండి సహించలేదు, నిద్ర పట్టలేదు అనేటువంటి మాటలు ఎందుకన్నాడు, అసలు కర్ణుడి మీద ధర్మరాజు గుండెల్లో ఉన్నటువంటి ఆ భయం కానీ బాధ కానీ ఏంటి, ఎలా ఎలా చెప్పాడు అర్జునుడికి అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాము. అసలు ఓవరాల్ గా ఎప్పుడైతే అర్జునుడు భీముడి దగ్గరికి వెళ్ళాడో అప్పటికి భీముడు అద్భుతంగా యుద్ధం చేస్తున్నాడు కౌరవ సైన్యంతో. ఇటు భీముడు, సాత్యకి, ఉప పాండవులు, ఆ దుష్టజముడు వీళ్ళంతా యుద్ధం చేస్తున్నారు కదా. అర్జునుడు వెళ్తాడు. అర్జునుడు వెళ్ళి అన్నని అడుగుతాడు, అన్న ఏడి, నాకు ఎక్కడా ధర్మరాజు జెండా కనిపించట్లేదు, అన్న ఎక్కడున్నాడు, నాకు భయంగా ఉంది, ముందు అన్న ఎక్కడున్నాడో చెప్పు అంటాడు. అప్పుడు భీముడు అంటాడు, నాకు తెలియదు అర్జున, నేను నేను ఇటు కౌరవ సైన్యంతో యుద్ధం చేస్తున్నాను, నేను దుర్యోధనుడితో యుద్ధం చేస్తున్నటువంటి సమయంలో అన్న కర్ణుడితో యుద్ధం చేస్తున్నాడు, కానీ కర్ణుడితో యుద్ధం చేయలేక అన్న అక్కడి నుంచి పారిపోయాడు, అంతవరకు నా అంతవరకు మాత్రమే నాకు తెలుసు, కానీ అటు నుంచి ఎటు వెళ్ళాడో తెలియదు, నేను ఇక్కడి నుంచి కదలలేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి నాకు తెలియదు అంటాడు. దాంతో అర్జునుడే అనుకుంటాడు, ఇక్కడ ఎక్కడా అన్న జెండా కనిపించట్లేదు కాబట్టి ఖచ్చితంగా అన్న శిఖర శిబిరానికి వెళ్ళి ఉంటాడు అనుకుని వెంటనే భీముడితో ఇలా అంటాడు, ఆ అన్న భీమన్న, నేను ఇక్కడ వాళ్ళనందరినీ చూసుకుంటాను, అసలు అన్న ఒక్కడే శిబిరంలో ఉన్నట్టున్నాడు, నువ్వు వెళ్ళు, ముందు వెళ్ళి అన్నకి ఎలా ఉందో ఏంటో కనుక్కొని రాపో అంటాడు. అప్పుడు భీముడు అంటాడు, లేదు లేదు అర్జున, ఇదిగో చూడు వీళ్ళందరూ నా మీదకి వస్తున్నారు, ఇప్పుడు నేను వెళ్ళానంటే యుద్ధం మధ్యలో భీముడు పారిపోయాడు అంటాడు, కాబట్టి నువ్వే వెళ్ళు అంటాడు. దాంతో మళ్ళీ సంశప్తకులు వస్తుంటారు అన్నమాట అర్జునుడి వైపు. అదిగో చూడు భీమన్న, వాళ్ళు కూడా వస్తున్నారు, నేను ఇక్కడి నుంచి ఇప్పుడు ఎలా వెళ్ళేది అన్నప్పుడు భీముడు అంటాడు, వాడు కాదు మొత్తం కట్ట కట్టుకొని వచ్చినా సరే నేను వాళ్ళని ఎదిరించి యుద్ధం చేస్తాను, అసలు నువ్వు దాని గురించి ఆలోచించిన ఆలోచించకు, అసలు నాకు అప్పటి నుంచి అన్నకి ఏమైందో అనేటువంటి భయం ఉంది లోపట, నువ్వు మాత్రమే ఇప్పుడు అన్న ఉన్న పరిస్థితుల్లో సర్ది చెప్పగలుగుతావు, నువ్వైతే ముందు అన్న క్షేమంగా ఉన్నాడో లేదో చూసి రాపు అంటాడు. దాంతో కృష్ణుడు కూడా అంటాడు, మనం ఇప్పుడు వీళ్ళతో యుద్ధం చేయడం కన్నా ధర్మరాజు ఎలా ఉన్నాడో చూడడం మనకు ముఖ్యం కాబట్టి పద మనం ధర్మరాజు ఎలా ఉన్నాడో చూద్దామంటారు. సో కృష్ణుడు రథాన్ని మళ్ళిస్తాడు, ధర్మరాజు శిబిరం దగ్గరికి వచ్చేస్తారు. ఎప్పుడైతే కృష్ణార్జునుల రథం కనిపించిందో ధర్మరాజుకు విపరీతమైనటువంటి ఆనందం వచ్చేస్తుంది. ఎందుకంటే ఒళ్ళు గుల్ల చేశాడు కర్ణుడు, శరీరంలో మొత్తం తుట్లు తూట్లు పడేలాగా ఆ ఏవైతే బాణాలు గుచ్చాడు ఆ బాణాలన్నీ మెల్లమెల్లగా అప్పుడప్పుడే తీస్తున్నారు వైద్యులు, అలా పడక మీదనే ఉన్నాడు. అలాంటి వాళ్ళు కృష్ణార్జున్ని చూడగానే ఎక్కడ లేని సంతోషంతో అసలు కృష్ణార్జునులు వచ్చేసారని చెప్పేసి ఇంకా కర్ణుడు చచ్చిపోయాడని చెప్పేసి ఇలా ఆనందంగా వాళ్ళని ఎదుర్కొంటుంటాడు అనమాట. ఇక్కడ నేను యాజ్ it ఈజ్గా ధర్మరాజుకి అర్జునుడికి మధ్య జరిగిన సంభాషణ చదువుతాను. ఎందుకంటే మనకు ధర్మరాజు అనగానే ధర్మాత్ముడు, మంచివాడు, ఎవరిని కోప్పడడు, ఆ చాలా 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 దా దాన అంటే ఆయనకి ఆయనలో మంచితనం ఎక్కువగా, ఆయనకు అసలు ఎవరిని కూడా ఆయన వ్యతిరేకించడం కానీ లేదా ఎవరి మీద శత్రు భావన కానీ ఉండదు, ఆయన అజాత శత్రువు. ఇలా కదా మనం ధర్మరాజు గురించి విన్నది. కానీ ఇక్కడ ధర్మరాజు మాటలు వింటే అర్థమవుతుంది, ఎంతటి మనిషికైనా సరే ధర్మరాజు లాంటి వాడికి కూడా ఆ శత్రుత్వ భావన ఉంటది. ధర్మరాజు కూడా ఏం అజాత శత్రువు కాదు అనే విషయం మనకు తెలుస్తుంది. గా ధర్మరాజు అర్జునుడితో ఏమన్నాడో నేను చదువుతాను వినండి. అప్పుడు ధర్మరాజు మనసులో ఉన్న మాటలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి ఈ సమయంలోనే. చూడండి, తమ్ముణ్ణి కృష్ణుని చూశాడు ధర్మరాజు. కర్ణుని చంపేసి వచ్చారనుకున్నాడు. పట్టరాని సంతోషం కలిగింది అతని కలిగింది అతడికి. చిరునవ్వుతో ఇద్దరి దగ్గరికి వెళ్ళాడు. గట్టిగా అర్జునుడిని కౌగిలించుకున్నాడు. మహానందంగా ఉంది నాకు, దేవతలైనా కర్ణుణ్ణి గెలవలేరు. పరశురాముడి మహాస్త్రాలు ఉన్నాయి అతడి దగ్గర. అగ్నిహోత్రుని మించిన తేజశాలి అతడు, వాయుదేవుడంతటి బలవంతుడతడు, రణ విద్యలో సాటిలేని సమర్థుడతడు, ధైర్యానికి గంభీర్యానికి పెట్టింది పేరు. అలాంటి వాణ్ణి నువ్వు చెక్కు చెదరకుండా చంపేసి వచ్చావా అర్జున? అతడికి నాకు ఇంతకు ముందే యుద్ధం జరిగింది. దుష్టజుముడు, సాచికి, శిఖండి, ద్రౌపది కుమారులం ఇంతమంది కలిపి మేము ద్రౌపది కుమారులు ఇంతమంది కలిపి కర్ణుని ఎదుర్కోలేకపోయాము. ఆ కర్ణుడు నా సారథిని చంపేశాడు, నా గుర్రాల్ని కూల్చేశాడు, నా జెండా నరికేశాడు, ఇదిగో చూడు నా వల్లంతా బాణాలు దింపేశాడు, అసలు తడబడిపోయానే అనుకో. అప్పుడు భీముడి చేత దుర్యోధనుడు ఆ సమయంలోనే భీముడు చే భీముడు దుర్యోధనుడి పీకల మీద కూర్చోవడంతో దుర్యోధనుడికి ఏమవుతుందో అని చెప్పేసి నన్నైతే వదిలేసి వెళ్ళాడు. తమ్ముడు కర్ణుణ్ణి గెలవలేరని నేను అనుకున్నాను తమ్ము అని చేసి ఇంక ఇలా అంటాడు, తమ్ముడు కర్ణుణ్ణి ఎలా గెలవడం అన్న విచారణతో నేను పదమూడు సంవత్సరాలు రాత్రి పగలు నిద్రహారాలు రుచించలేదు. ఇది ఇది ధర్మరాజు అన్న మాటనే. పదమూడు సంవత్సరాలు ఆయన ఎవరికైనా భయపడ్డాడు, ఎవరి ఎవరి మాట అయినా వెత్తితే నిద్ర కూడా ఆయనకు పట్టలేదు, తిండి కూడా అతనికి సహించలేదంటే అది కర్ణుడు. సో బ్రాహ్మలు పట్టి తెచ్చిన యజ్ఞ పశువులాగా నేను భయపడుతూ గడిపాను. ఇప్పుడు నా కళ్ళకి ఇప్పుడు నా కళ్ళకి సంతోషం కలుగుతుంది. భీష్ముడి చేత ద్రోణుడి చేత కూడా నాకు ఇలాంటి పరాభవం జరగలేదు, వీడి చేత ఇలా జరిగింది. నీలాంటి తమ్ముడు ఉండబట్టి అంత విచారము నాకు పోయింది, బతికి బట్ట కట్టాను. కౌశలము, సామర్థ్యము, శౌర్యము, దివ్యాస్త్రాలు అన్నీ ఉన్నాయి కర్ణుడికి. ఇక అతడి కొడుకులు, స్నేహితులు ఎవరి గురించి ఏం చెప్పేది, ఒకరిని మించిన వారు మరొకరు. సో కర్ణుడంటే ఆ దుర్యోధనుడు ప్రాణాలే ఇస్తాడు. అలాంటి కర్ణుడిని నువ్వు ఎలా చంపేశావు అర్జున? తలపువ్వు వాడకుండా మహాబలిశాలి కర్ణుని చంపేశావా? మహాశ్చర్యంగా ఉంది నాకు. దుర్యోధనుడు సంతోషించాలని అర్జున్ని నేను ఒక్కనే చంపేస్తానన్నాడు. అంతటి గర్విష్టి అతను. అది సాగనివ్వకుండా చేశావా నువ్వు? నీ భుజ పరాక్రమం అంతటితో నాకు తెలుసు. నిజంగా నీకు వచ్చినటువంటి బిరుదులన్నీ ఈ రోజు అంటే ఈ రోజు ఆ అంటే ఈ రోజు నీ బిరుదులకు బిరుదులకు ఉన్నటువంటి పేరు ఇంకా రెట్టింపు అయిందని చెప్తాడు. ఆ రోజు droupadiని ఆ రోజు అంటే ఏదైతే జూదం సమయంలో droupadiని అంతలేసి మాటలు అన్నాడు వాడు. వాడు అన్నటువంటి మా మాటలు బాణాల్లా ఇంకా నన్ను గుచ్చుకుంటూనే ఉన్నాయి. ఇక చా ఇక చాలు తమ్ముడు, ఈ రోజు నేను ప్రశాంతంగా నిద్రపోతాను, కడుపు నిండా తింటాను, ఇన్ని రోజులు వాడిని తలుచుకొని నిద్రాహారాలు లేకుండా గడిపాను అట్లా అనేసి అసలు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి అసలు పట్టరాని సంతోషంతో చెప్పు అర్జున చెప్పు, వాడిని ఎలా చంపావు, అసలు వాడి మరణ వార్త వినాలని చెప్పేసి నేను తహతహలాడిపోతున్నాను, అసలు నేను నేను అసలు ఈ క్షణం కోసం ఎదురు చూస్తున్నానని మాట్లాడతా. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాటలన్నీ? ధర్మరాజు మాట్లాడుతున్నాడు. అజాత శత్రువు, ఎవరి మీద శత్రుభావం పెట్టుకొని వాడు అంటే ఎలాంటి శత్రువునైనా దయతలిచి వదిలేసేవాడు, ఎవరినైనా క్షమించే స్వభావం ఉన్నవాడు, అడిగితే అడిగితే అసలు ఆ పెద్దవాళ్ళు ఎవరైనా అడిగితే ఏ పనైనా చేసేవాడు, అసలు ధర్మం కోసం అన్నీ వదులుకున్నవాడు. ఇది కదా ధర్మరాజు. అలాంటి ధర్మరాజు మనసులో కర్ణుడు గురించిన ఆలోచనలు ఇలా ఉన్నాయన్నమాట. సో ఇదంతా అంటే ఆ అంత తొందరలో అది వాడు చచ్చాడు అనేటువంటి ఆ సంతోషంలో అలా వచ్చినటువంటి మాటలు అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ మాట్లాడిన తర్వాత అప్పుడు ధర్మరాజు చెప్తాడు, అప్పుడు అర్జునుడు చెప్తాడు, అన్న నేను సంశప్తులతో యుద్ధం చేస్తున్నాను, ఆ సమయంలో అశ్వత్థామ వచ్చాడు, నేను అశ్వత్థామతో యుద్ధం చేశాను, ఏం చెప్పను, అశ్వత్థామ వీరత్వం వీరత్వం ఇవాళ మహాద్భుతంగా యుద్ధం చేశాడు. అలా యుద్ధం చేస్తున్నటువంటి క్రమంలోనే నీ నీ జెండా కానీ నీ రథం కానీ నాకు ఎక్కడా కనిపించలేదు, అన్నకేమైంది అని చెప్పేసి నేను భీమన్న దగ్గరికి వెళ్ళి అడిగాను. ఇలా అన్న కర్ణుడి చేతిలో దెబ్బలు తిన్నాడు, శిబిరానికి వెళ్ళాడని చెప్పాడు. కాబట్టి నేను నీకెలా ఉందో చూడడానికి వచ్చాను అన్న, ఇంకా నేను కర్ణుణ్ణి చంపలేదు, నువ్వేమి బాధపడకు, నాకు ఆశీర్వదించి పంపించు, ఇప్పుడు నీవు నీ బాధనంతా తీర్చేలాగా నేను వాడి వాడి తలకాయను ఎగరగొట్టేస్తాను, వాడిని చంపి తిరిగి వస్తాను, కేవలం నువ్వు ఎలా ఉన్నావో చూడడానికి వచ్చాను, ఇదిగో ఇప్పుడే వెళ్తున్నాను, కర్ణుణ్ణి చంపి వస్తాను అంటాడు. అస్సలు ఆ మాట వినగానే ధర్మరాజుకు ఒళ్ళు మండిపోతుంది, ఒళ్ళు తెలియని కోపంలోకి వచ్చేస్తాడు. కోపం అంటే తెలియని ధర్మరాజుకి ఒళ్ళు తెలియని కోపంలోకి వచ్చేసి అసలు అంటాడు కదా అర్జునుని మాటలు మామూలుగా అనడు. అర్జునుడు అన్న మాటలకి అర్జునుడు మామూలుగా అయితే ధర్మరాజు రక్తం కళ్ళ చూసిన వాడి తల నరుకుతానని శపథం చేసిన అర్జునుడు ధర్మరాజు తలకాయ ధర్మరాజు తల పగలగొడతాను అంటాడు. అసలు అంత కోపం ధర్మరాజు మీద అర్జునుడికి ఎందుకు వచ్చింది, అసలు ధర్మరాజుకి అర్జునుడికి మధ్య ఏం జరిగింది అనేది మనం రానున్న ఎపిసోడ్లో చూద్దాం. కర్ణుడి డెత్ వరకు జరిగిన వాటి సంఘటనలన్నీ వన్ బై వన్ చెప్పుకుందాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.